హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మా ఇంటి విందులో రెసిపీ వచ్చేసి గోంగూర పండుమిర్చి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. అండ్ గుంటూరు గోంగూర అంటే చెప్పనవసరం లేదు కదండి, అంతే పుల్లగా ఉంటుంది. పండు మిర్చి కూడా అంతే ఘాటుగా ఉంటుంది. అలాంటి గోంగూర పచ్చడి ఒక్కసారి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, ఒక్కసారి ఊహించుకొని చూడండి, అంత బాగుంటుంది. సో మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా 6 కట్టల గోంగూరని, చిన్న కట్టలేనండి నేను తీసుకున్నాయి. ఇలా గోంగూరని తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా ఉంచుకున్నానండి, ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అలానే 6 కట్టల గోంగూరకి నేను 200 గ్రామ్స్ వరకు పండుమిర్చిని తీసుకున్నానండి. వీటికి ఒక 100 గ్రామ్స్ వచ్చేసి రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఎటువంటి నిల్వ పచ్చళ్ళకైనా సరే కల్లుప్పు వాడితే చాలా బాగుంటుందండి, సాల్ట్ కన్నా కూడా. అదేవిధంగా 3 స్పూన్స్ వచ్చేసి మెంతుల్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలండి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 3 స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కినాక మనం ముందుగా తీసుకున్న గోంగూరని ఇలాగ వేసుకోవాలి, బాగా వేయించుకోవాలండి. అదేవిధంగా ఒక 50 గ్రామ్స్ వరకు కొత్త చింతపండుని తీసుకొని ఇలాగ రెమ్మలుగా విడదీసుకొని గోంగూర పైన వేసుకోండి. కొత్త చింతపండు వేయటం వల్ల పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. సో ఇలాగ గోంగూర అలానే చింతపండు రెండు కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 to 15 minutes పడుతుంది ఇలా ఫ్రై అవ్వటానికి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్యాన్ కింద పెట్టుకుని గోంగూరను బాగా చల్లారనివ్వాలండి. అదేవిధంగా మనం మిక్సీ జారుని తీసుకొని మనం ముందుగా తీసుకున్న 200 గ్రాముల పండు మిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీలైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పండుమిర్చి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న కల్లుప్పును కూడా దీనిలోకి వేసుకోవాలండి. 100 గ్రామ్స్ తీసుకున్నాం కదా రాక్ సాల్ట్ అనేది, కల్లుప్పుని దీనిలోకి తీసుకోవాలి. ఈ రెండు కూడా బరకగా కొద్దిగా కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుందండి. మీ దగ్గర రోల్ ఉంటే ఆ రోల్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి పచ్చడి అనేది. నా దగ్గర ప్రస్తుతానికి రోల్ లేదు కాబట్టి మిక్సీలో వేశాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి ఇలాగా. అదేవిధంగా అదే మిక్సీ జార్లోకి మనం చల్లారనిచ్చిన గోంగూర పేస్ట్ని కూడా వేసుకోవాలండి.
ఈ గోంగూరని మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ మొత్తం గోంగూర పచ్చళ్ళలోకి మనకి 50 గ్రామ్స్ నుంచి ఒక 75 గ్రామ్స్ వరకు వెల్లుల్లి పడుతుందండి. కొద్ది కొద్దిగా వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్టును కూడా పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం గోంగూర మొత్తాన్ని కూడా ఇదే విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మెంతుల్ని కూడా ఇలా పొడి చేసుకొని ఆ మెంతి పొడి, గోంగూర అలానే పండు మిర్చి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపి పక్కన ఉంచేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడానికి ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. గోంగూర మాగితే బాగుంటుందండి. కాకపోతే ఒక చిన్న మిక్స్ దీనిలో బౌల్లోకి నేను తీసుకొని తాలింపు అనేది మీకోసం చూపిస్తున్నా నేను. ముందుగా నువ్వుల నూనె కానీ లేకపోతే వేరుశనగ నూనె కానీ తీసుకోవాలండి. నేను వేరుశనగ నూనె తీసుకొని ఇలాగ తాలింపు దినుసులు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అనేది. ఇలా తాలింపు దినుసులు వేగిన తర్వాత కచ్చాపచ్చాగా నూరుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలాగ వేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని కూడా తీసుకుంటే బాగుంటుందండి. ఎండుమిర్చి మనం ముక్కలుగా కట్ చేసుకున్నా వేసుకోవచ్చండి, లేకపోతే అలానే వేసేసుకోవచ్చు. అలానే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుని చివరిలో ఇంగువ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసుకున్న బౌల్లోకి పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి దీనిలో వేసుకోవాలండి. వేసుకుని ఆ తాలింపుకు పట్టే విధంగా గోంగూరను బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఒక నిమిషం పాటు కలుపుకుంటే గోంగూర మొత్తం ఇలాగా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా మనం అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఒక 2-3 రోజుల తర్వాత పచ్చడి అనేది తిని చూడండి, మాగితే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.